Welcome to our channel Prime Talks. ఆపదల్లే సంపదలుగా ఎలా మార్చుకోవాలి, ఫెయిల్యూర్స్ నుంచి success ఎలా సాధించాలి, ఆ success ను బ్రాండ్గా ఎలా మార్చుకోవాలి అనే వ్యక్తి గురించి ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. ఆయనే సారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు.
సారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఒక బస్ కండక్టర్గా తన జీవితం మొదలుపెట్టి తన జీవిత గమ్యంలో ఎన్నో వైఫల్యాలు ఎదురైనా కుంగిపోక ఆ వైఫల్యాలను సైతం విజయపు బాటలో అడుగుజాడలుగా మార్చుకుని ఆపదలే సంపదలుగా తన వృత్తినే దైవంగా భావించి పనిచేసే వ్యక్తి. ఫెయిల్యూర్ని ఒక వరంగా భావించి తన జీవితం కుంగుబాటు జీవితం కాదని తన జీవితాన్ని నలుగురు ఆదర్శంగా తీసుకునేలా విజయ పథం వైపు ప్రయాణించి తను పుట్టిన గ్రామాన్ని కన్న తల్లిలాగా భావించి కన్నతల్లి వంటి గ్రామానికి ఏదైనా చేసి రుణం తీర్చుకోవాలన్న తపనతో ప్రభుత్వ సహకారంతో తన గ్రామంలో చర్చి, మసీదు, రామాలయం, జడలయ్య మఠం, కాశీనాయన గుడికి మరియు శ్మశాన వాటికకు తన వంతు సాయం చేసి ప్రజల సౌకర్యార్థం తాగునీటి సౌకర్యం కల్పించి తన గ్రామానికి ఏ అవసరం ఉన్నా నేనున్నా అని భరోసానిస్తూ తను ముందుకు నడుస్తూ తనతో పాటు 10 మందికి ఉపాధి కల్పిస్తూ తన జీవిత గమ్యాన్ని సఫలం చేసుకున్న నిగర్వి. పులివెందులలో తన పేరుతో SCSR kalyana mandapam స్థాపించి అన్ని కళ్యాణ మండపాలలోకి అగ్రగామిగా నిలిపి మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రశంసలు అందుకున్న వ్యక్తి మన సారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. ఆయన మాటలలోనే ఆయన గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
నమస్కారం సార్.
నమస్తే శివ.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాం శివ, మీరు బాగున్నారు కదా?
సార్ బాగున్నాను సార్. సార్ మీ కుటుంబ నేపథ్యం చెప్పండి సార్.
మా కుటుంబం నేపథ్యం అంటే మా నాన్నగారు ఇద్దరు అన్నదమ్ములు, పెద్ద నరసింహారెడ్డి, చిన్న నరసింహారెడ్డి.
Okay sir.
మా నాన్న చిన్న నరసింహారెడ్డి. మా నాన్నకు మా అమ్మ పేరు ఎల్లమ్మ. మా నాన్నకు మేము ఆరుగురు సంతానము, ముగ్గురు కొడుకులు, ముగ్గురు కూతుర్లు.
ఆరుగురు,
నేను నాలుగో సంతానము.
నాలుగో సంతానం.
నాకంటే చిన్న వాళ్ళు ఇద్దరు ఉన్నారు.
మీ బాల్యం ఎలా గడిచింది? మీ బాల్యం
బాల్యం అంటే నేను 1వ తరగతి నుంచి 3వ తరగతి వరకు బడి దొంగను. నేను మామూలు 5 ఏళ్ళకు 1వ తరగతి చేస్తారు కదా, నేను 1వ తరగతి పోయి 7 ఏళ్ళు చేరాను.
బడి దొంగ అంటే బడికి అసలు పోలేదా సార్?
పోయేది లేదు, పడకపోయి ఆడైతే తప్పు పారిపోయేది.
పారిపోయినా.
అట్లా జరిగిపోయింది. మళ్ళా మా అమ్మను చూడలేకనే ఉండలే నేను. మా సిద్ధరెడ్డిపల్లి అంటే మా అవ్వగారి దగ్గర తీసుకుపోయాడు మా నాయన. అప్పుడు మా నాయనతో ప్రామిస్ చేసుకొని మా అమ్మని చూడ ఉండలేక నేను తప్పకుండా బడికి పోతానన్నా, ఇంకా బడి ఎగ్గొట్టనని చెప్పి ప్రామిస్ చేసి వచ్చిన 4th class నుంచి 10th class వరకు టాపర్ నేను మా స్కూల్లో కంటిన్యూగా.
టాపర్ కంటిన్యూగా పోయారు స్కూల్. తర్వాత మీ ఇంటర్మీడియట్ అది ఎలా కొనసాగింది?
ఇంటర్మీడియట్ వచ్చేటప్పటికి ఫస్ట్ ఇయర్ ఎండింగ్కి వచ్చేటప్పటికి మా నాన్న పూర్తిగా ఫెయిల్. వ్యాపారాలు చిన్న చిన్న వ్యాపారాలు అవి చేసుకోవడంలో బాగా ఆర్థిక పరంగా దెబ్బ తగిలి ఇబ్బందులు వచ్చినాయి.
ఆర్థిక పరంగా ఇబ్బందులు వచ్చాయి.
ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అంతా మా బంధువులు ఇంట్లో ఉండి నేను చదువుకోవడం జరిగింది.
మీ బంధువుల ఇంట్లో ఉండి చదువుకోవాల్సి వచ్చింది. మళ్ళీ రిజల్ట్ ఎలా ఉన్నాయి సార్ అప్పుడు?
సెకండ్ ఇయర్ ఫెయిల్, టాపర్ పోయి ఫ్యామిలీ ఒడిదుడుకున్నా చదవలే. ఆ ఇంటర్ ఫెయిల్ కూడా నాకు వరం. పాస్ అయితే నా పరిస్థితి ఇట్లుండేది కాదేమో.
అంటే సార్ ఇప్పుడున్న జనరేషను జస్ట్ ఫెయిల్ అయితేనే సూసైడ్ చేసుకోవడం అలా చేస్తున్నారు. కానీ మీరేమంటున్నారు, ఇంటర్ ఫెయిల్ అయితే ఫెయిల్యూర్ వరం అంటున్నారు.
లేదు, ఏదైనా కూడా ఏ మనిషికైనా కూడా ఫెయిల్యూర్ కూడా జీవితం పాఠాలు నేర్పుతుంది. ఆ ఫెయిల్యూర్ కుంగిపోతే అయిపోయేది లైఫ్. ఆడికి కుంగిపోకుండా 3 అడుగులు గుంతలో పడినప్పుడు 3 అడుగులు గడ్డపైకి ఎగరడం పెద్ద పని కాదు, ఎక్కచ్చు ఎగరచ్చు. ఆ 3 అడుగులు మించి పైకి ఇంకో 3 అడుగులు గడ్డపైన ఎగిరినప్పుడే మనం జీవితంలో success అవుతాం.
success అయినారు.
అంతేగాని ఆపదలు సంపదలుగా మార్చుకోవాలా, అధైర్యపడకూడదు.
సో మీరు ఇంటర్ ఫెయిల్ అయినారు, తర్వాత ఏంటి మళ్ళీ ఏం చేశారు?
ఇంటర్ ఫెయిల్ అయిన తర్వాత మా నాన్నకు బీసీ రోసిరెడ్డి అని, వేలూరు చిన్న రోసిరెడ్డి అని బస్సు ఓనర్, 3 బస్సులు ఓనర్. ఆయనకు మా నాన్న కనపడ్డాడు టౌన్లో. ఎట్లా నరసింహారెడ్డి ఏమి, వాళ్ళ చిన్నాటి స్నేహితుడు, ఎట్లా ఏమి అంటే పక్కనే లోపల వద్దులే ఉంది, లింగాల పక్కనే వాళ్ళది కూడా. మా నాన్న చెప్పినాడు మా పరిస్థితులు బాగాలేవు ఇట్లా ఇట్లా అని చెప్పినాడు. అప్పుడు మీ చిన్నోడు నా దగ్గర పెళ్లి కాలేదు కదా అని, కాలేదని చిన్నోడు నా దగ్గర పంపి నేను చూసుకుంటా వాని ఆళ్ళ పాళ్ళ అన్నాడు. 77లో ఆయన దగ్గరికి వచ్చి ప్రైవేట్ బస్సులో చేరిన.
ఆయన దగ్గర జాయిన్ అయిపోయారు. అక్కడ ఏ పొజిషన్లో జాయిన్ అయ్యారు మీరు?
అక్కడ చిన్న కండక్టర్ ఉంది, ఫస్ట్ వచ్చి కండక్టరు.
కండక్టర్ పోస్ట్ ఇచ్చారు మీకు.
అది కూడా ఫస్ట్ నాకు పెద్ద తెలిసేది కాదు. మాకు అప్పుడు ఉండేవాళ్ళు కూడా అక్కడ ఆటికాటికి నేర్పినారు. ఒక 1 year బాగా ఇబ్బంది పడినాయి. 1 year తర్వాత ఎట్లా మనం గెటాన్ కావాలని చెప్పి అది ఆలోచించుకుంటా మళ్ళీ తిరిగి మళ్ళా లింగాలకు పోతే అవమానకరంగా ఉంటుందని చెప్పి ఒకసారి అన్నానికి లెక్క లేక కూడా డబ్బులు లేక ఫస్ట్ కూడా పండుకునేట్టుంది రూమ్లో, ఆ బస్సు తిరక్క. తర్వాత అట్ట అట్ట మెల్లిమెల్లిగా మా ఓనర్ దగ్గర నమ్మకంగా పనిచేసి మనం వృత్తి దైవంగా భావించాలా, వృత్తి ధర్మాన్ని నెరవేర్చితే అన్నీ వస్తాయని నాకు చిన్నప్పటి నుంచే అదొక నమ్మకం. ఈ బడికి, గుడికి, చర్చికి, మసీదుకు పోయి పుణ్యం సంపాదించుకున్న దానికంటే తన వృత్తిని దైవంగా భావించి పనిచేయడమే అందరి దేవుళ్ళు ఆశీర్వదిస్తారని నా నమ్మకం.
అంటే మీరు దేవునికి పూజ చేయడం కంటే కూడా మీకు ఇచ్చిన వృత్తిని దైవంగా భావించి చేయాలని.
దైవంగా ఫస్ట్ వృత్తే దైవం.
వృత్తి
వ్యవసాయం కానీ వ్యాపారం కానీ ఏదైనా అయిన వృత్తి ఏదైనా తను ఎన్నుకునే వృత్తిని 100% న్యాయం చేయాలి. ఆయన దగ్గర 10 ఏళ్ళు నమ్మకంగా పనిచేసాం.
ఏమున్నా ఇంటి దగ్గరే.
తర్వాత ఆయన 1986లో మా బస్సులు జాతీయమైనప్పుడు నన్ను కూడా ఆర్టీసీలోకి చేర్చాలని ఉద్దేశంతో ఆయన కూడా మాకు లిస్టులో మా పేరు రాయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ ఆయన బంధువులు ఒక ఆయన్ని కూడా పేరు రాసినారు. ఆయన విజిలెన్స్ ఆఫీసర్లు ఎంక్వైరీలో అతను చేయలేదు, అవి మా ఓనరు అభ్యర్థన ఏమంటే ఖచ్చితంగా అతనికి కూడా జాబ్ రావాలా మీకు వచ్చేటప్పటికి మీ అని అన్నాడు. ఆయన చేసిన మేలు వల్ల సరే ఆయనకు జాబ్ రాకుంటే నేను కూడా జాబ్ చేయనని చెప్పి మొండికేసి ఆ విజిలెన్స్ ఆఫీసర్ దగ్గర కూడా ఆయన కూడా చేసినాడని చెప్పడంతో నన్ను కూడా పక్కన పెట్టారు. అప్పుడు హైకోర్టుకు పోయి ఆయన కొడుకు లాయర్ మీ రామచంద్ర వేలూరు రామచంద్ర అని లాయర్ గారు, ఆయన ద్వారా హైకోర్టులో ఇట్టేసి అప్పుడు నా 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 అట్లా దాదాపు 80 మంది ఉన్నారు.
అలా
అప్పుడు రకరకాల కారణాల వల్ల ఆర్టీసీలో ప్రైవేట్ బస్సులు పనిచేసి ఆర్టీసీలో పోలేక అప్పుడు మొత్తం నాతో పాటు 82 మందికి జాబ్ వచ్చింది.
ప్రైవేట్ నుంచి ఆర్టీసీలోకి పోలేక
మేము హైకోర్టుకు పోయి పోరాడడం వల్ల జాబ్ వచ్చింది.
మొత్తం అందరూ. మీ ఓనర్ బాగుండాలని చెప్పేసి మీరు కండక్టర్గా ఉన్నా కానీ ఏ పని ఇచ్చినా చేసినారు.
కండక్టర్గా ఉన్నా కూడా తెల్లవారితే బస్సు ఓనర్ క్లీన్ చేయకపోయినా కూడా బస్సు కూడా క్లీన్ చేసుకొని సర్వీస్ చేసిన కాలాలు ఉన్నాయి. ఏ మెకానిక్ రాకపోయినా మెకానిజం చేసినా, క్లియర్ పని చేసినా, డ్రైవింగ్ ఒకటి నాకు రాదు అప్పట్లో. కండక్టర్ నా ఉద్యోగం కాక క్లియర్ పని, మెకానిక్ పని కూడా చేసిన.
సార్, మరి మీరు కండక్టర్గా చేస్తున్నప్పుడు మీకు ఆర్టీసీలో గవర్నమెంట్ కండక్టర్ జాబు, మరి మీకు వచ్చే జీతం మీకు సరిపోతా ఉన్నదా? మీరు జాబ్లో సాటిస్ఫై అయ్యారా?
జాబ్లో సాటిస్ఫై అయ్యాయి. జాబ్ ఇందాక చెప్పినా కదా వృత్తే దైవం అని, దాంట్లో సాటిస్ఫై కాకుండా కూడా ఏం లేదు.
ఓకే.
ఆ జాబ్ చేసుకుంటూ చిన్న చిన్న మళ్ళా బయట ఏదైనా అప్పట్లో ఉండే నాటు బోర్లని ఉండేవి బవళ్ళది, అవి పెట్టడము, తర్వాత చిన్న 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 వ్యాపారాలు చేసుకుని కరెక్ట్గా డ్యూటీ చేసుకుంటూ బయట అవి ఇవి కొంచెం చేసుకుంటూ ఆర్థిక వెసులుబాటు వచ్చేదానికి, పిల్లలు చదివించుకోవడానికి దానికి చాలా కష్టపడడం జరిగింది.
అంటే ఇప్పుడు మీ జాబ్ మీరు చేస్తూనే పార్ట్ టైం జాబ్ లాగా వేరే వేరే పనులన్నీ చేస్తూ ఉన్నారు.
చేసినాం. ప్రైవేట్లో ఉన్నప్పుడే నాకు 1980లో పెళ్ళయింది.
1980 పెళ్ళి.
మా మామగారు వచ్చి ఆయన దగ్గరికి పోయి అడగడం జరిగింది, ఎట్ట పిల్లని ఇవ్వాలనుకున్నాను.
ఓకే సార్.
ఆ పిల్లోని బాధ్యత నాది, రేపు ఆర్టీసీలో చేరుస్తానని చెప్పి ఆయన కూడా హామీ ఇచ్చి నాకు పెళ్లి కావడం జరిగింది.
సో మీరు ఇప్పుడు ఆర్టీసీలో ఉన్నారు, తర్వాత పార్ట్ టైం జాబ్ చేస్తున్నారు. ఈ టైం ఎట్లా మెయింటైన్ చేస్తూ ఉన్నారు?
ఆర్టీసీ ప్రైవేట్లో కూడా ఒక 1 వీక్ డ్యూటీకి పోతే 1 వీక్ రెస్ట్ ఉంటుంది.
1 వీక్.
ఆ 1 వీక్లో బయట ఈ ఇతరత్ర మా సొంత పనులు 10 రూపాయల ఆదాయం వచ్చే పనులు చేసాం.
సో అట్లా మీరు ఫస్ట్ చేసిన పని ఏంటి సార్ అలాగా మీరు బయటకు వచ్చిన తర్వాత?
బయటికి వచ్చిన తర్వాత ప్రైవేట్లో పనిచేస్తూ ఈ అప్పుడు అంత ఎంతో 2 ఎకరాల వ్యవసాయం ఉండేది. తర్వాత ఈ నాటు బోర్లన్నీ ఉన్నాయి అప్పుడు బావాళ్ళు దించి వేస్తాను. ఈ నైట్ అంతా మేలుకొని కూడా నేను కూడా నా దగ్గర ఉండే వర్కర్లతో పాటు కూడా నేను కూడా జాబ్ చేశాను.
మీరు కూడా పని చేశారు,
నాకు నా వయసులో దాదాపు 80% 18 గంటలు పనిచేసాను.
18 గంటలు పని చేశారు.
18 గంటలు. ఇప్పుడు కూడా నేను 18 గంటలు పని చేయగలను. 4 నుంచి రాత్రి 8 వరకు పని చేయగలను. 18 గంటలు నిలబడుకోగలను నేను.
మీరు చేసిన పార్ట్ టైం జాబ్ ఏవైతే ఉన్నాయో వీటిల్లో నిన్ను ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ చేసినట్టు ఏవి ఉన్నాయి?
మొజాయిక్ టైల్స్ ఫ్యాక్టరీ ఒకటి పెట్టినాం ఆర్టీసీలో.
Mosaic tile factories,
mosaic tiles factory బాగా జరిగింది. మా చిన్నపాటి ఫైనాన్స్ కార్పొరేషన్ ఒకటి పెట్టాం, అది కూడా బాగా బాగా జరిగింది.
ఫైనాన్స్ కార్పొరేషన్ ఒకటి. మీరు ఆర్టీసీలో జాబ్ చేస్తూ ఉన్నారు. ఆర్టీసీలో ఏమన్నా చెప్పుకోదగిన సంఘటనలు ఏమన్నా జరిగాయా మీ లైఫ్లో?
86లో నేను ఆర్టీసీలో చేరినా. 87లో కడపలో రీజనల్ లెవెల్లో ఒక డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒకటి మీటింగ్ జరిగింది. ఈ మేనేజ్మెంట్కి వ్యతిరేకంగా యూనియన్ వెళ్ళడం జరిగింది. అక్కడ డిస్టిక్ వైడ్ లీడర్లు మాత్రమే మైక్లో మాట్లాడతారు, అవకాశం ఇస్తారు. కానీ ఎందుకో ఆ రోజు నేను సార్ నేను మాట్లాడాలనుకున్నా, నాకు మైక్ ఇవ్వండి నేను మైక్ తీసుకున్నా.
మాట్లాడి మైక్ ఇప్పించుకున్నారు. ఓకే.
అప్పుడు కొంచెం సీనియర్ లీడర్లు కొంచెం అదో రకంగా చూసి నాకు మైక్ ఇవ్వడం జరిగింది.
అంటే జూనియర్లను తక్కువ చూస్తాను. ఓకే.
అప్పట్లో మామూలుగా కండక్టర్గా డిఎం ఎదురుగా పోవాలన్నా కూడా కొంచెం భయపడి పక్క తప్పుకొని పోతాడు,
వాళ్ళు వచ్చినా కానీ మనం పక్క తప్పుకోము.
ఎందుకో నేను ఆ రోజు ఆ సమస్యలు అప్పుడుండే స్థానిక సమస్యల పైన డిఎం తర్వాత డివిఎం, డివిఎం తర్వాత ఆర్ఎం గారు ఉంటారు.
ఆర్ఎం.
ఆర్ఎం గారిని కూడా మైక్లో మాట్లాడడం జరిగింది.
మీ సమస్యలు వాళ్ళకి డైరెక్ట్ చెప్పడం జరిగింది.
ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడినా విపరీతమైన చప్పట్లు, రెస్పాన్స్ బ్రహ్మాండంగా ఉండేది.
హాఫ్ అన్ అవర్.
అది ఫస్ట్ టైం నేను మైక్లో మాట్లాడడం, మైక్ తీసుకోవడం అదే ఫస్ట్ టైము.
మీరు ఏవైతే ప్రాబ్లమ్స్ కింది స్థాయిలో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో అవన్నీ చెప్పే కొద్దీ
ఉన్నాయో అవన్నీ చెప్పి నేను ఆర్ఎం గారిని కూడా ఛాలెంజ్ చేశాను. అప్పుడు తర్వాత ఆ స్పీచ్ అయిపోతేనే మా సీనియర్ లీడర్లంతా ఏమయ్యా నువ్వు కండక్టర్ ఉద్యోగం చేయాలనుకున్నావు వద్దనుకున్నావా, నువ్వు ఏమన్నా ఆర్ఎం ఎక్కడ నువ్వెక్కడ అది ఇది బెదిరియడం జరిగింది నాకు.
మన పెద్దోళ్ళను క్వశ్చన్ చేయకూడదు.
నేను నా డ్యూటీ నేను కరెక్ట్గా చేసినప్పుడు ఎవరైతే ఏమైతుంది స్క్వాడ్ పంపిస్తారు అంతే కదా, నేను ఫ్రాడ్ చేస్తే కదా స్క్వాడ్ నన్ను ఏమైనా చేసేదని ధైర్యంగా నిలబడి ఆ రోజు నుంచి ఏ రోజు అయితే నేను అప్పుడే 86లో 87 నుంచి నన్ను ట్రేడ్ యూనియన్ లీడర్ చేశాను.
ఆ ఒక్క సంఘటనతో మిమ్మల్ని లీడర్ చేసేసారు.
లీడర్ అయిపోయాను.
ఓకే ఓకే.
లాస్ట్ నేను 2011 రిజైన్ చేసినంత వరకు కూడా యూనియన్ లీడరే కొనసాగిన.
లీడర్గానే ఉన్నారు.
ప్రజెంట్ ఇప్పుడు కూడా రిటైర్మెంట్ అసోసియేషన్ లీడర్ నేను,
రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా రిటైర్మెంట్ దానికి లీడర్గా ఉన్నారు.
లీడర్ నేను
ఆ ఒక్క సంఘటనలో మీలో ఉన్న లీడర్ బయటకు వచ్చారనుకోండి,
బయటకు వచ్చాను. అప్పటి నుంచి కూడా నా వ్యక్తిగత సమస్యలపైన ఏ రోజు నేను పోరాడలేదు, కానీ కార్మికుల సమస్యలపైన ధైర్యంగా పోరాడినా. అంత పోరాడినా కూడా అన్నీ నాకు అవార్డులు రివార్డులు ఉన్నాయి, కానీ ఆర్టీసీలో పనిష్మెంట్ అయితే ఈ ఆఫీసర్ ఇవ్వలే.
మీకు పనిష్మెంట్ అంటూ లేదు.
ఎందుకంటే వృత్తి దైవంగా భావించినాం, వృత్తే దైవం అనుకున్నాం. మనం ఈ ప్రతి మీటింగ్లో కూడా మేనేజ్మెంట్ చెప్పే నీతులు నేనే చెప్తా వచ్చిన. అప్పుడు మేనేజ్మెంట్ తొత్తు అని కూడా అనుకునే వాళ్ళు ఉండరు. మనం ఎప్పుడైతే మనం వృత్తి దైవంగా భావించాలా, వృత్తినే దైవంగా మనం మన వృత్తి ధర్మాన్ని పక్కన పెట్టి గుడికి పోయినా కూడా పుణ్యం రాదు పాపం వస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. దానివల్ల కొంచెం విమర్శలు కూడా ఉన్నాయి.
సార్, మేజర్గా మీ లైఫ్లో జరిగిన ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ ఏదనుకోవచ్చు సార్?
టర్నింగ్ పాయింట్ అంటే నేను మామూలుగా కింద నుంచి పైకి ఎదిగిన వాళ్ళ బుక్స్ చరిత్ర ఏదన్నా కానీ మ్యాగజైన్లు కానీ మంచి కానీ చెడ్డన కానీ ఏదైనా చదువుతాను నేను.
బయోగ్రఫీస్ బయోగ్రఫీస్ చదువుతాను.
అప్పట్లో ఒక చిన్న వయసులో సినిమాల పైన మోజు ఉంటుంది కాబట్టి అప్పట్లో కింద నుంచి పైకి వచ్చింది, బాగా పైకి వచ్చిన వాళ్ళలో శోభన్ బాబు.
Sobhan Babu. Okay
Sobhan Babu చరిత్ర బాగా క్షుణ్ణంగా చదివినాయి. ఆయన భూమిని నమ్ముకున్నాడు, ఎప్పుడైనా భూమి పైకి తెస్తుంది అని చెప్పి అతను చెప్పడము, ఆ ఇంటర్వ్యూలు అవి చూసి కొంచెం ఇన్స్పైర్ అయింది అప్పటికే.
ఓకే
మన రాజశేఖర్ సార్ 2004లో సీఎం అయినప్పుడు అప్పుడు ఒక ఆలోచన వచ్చింది. అప్పటి వరకు ఈ ఆర్టీసీలో జాబ్ చేసినాం, పక్కన చిన్న చిన్న వ్యాపారాలు చేసినాం, ఏం చేసినా ఆటికి ఆటికి పోటాపడికి సరిపోయేది, మనం సంపాదించింది ఏం లేదు. తర్వాత మన ఎమ్మెల్యే గారు సీఎం అయినారు, మన ఏరియా ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే సీఎం అయినాడు.
మన ఏరియా ఎమ్మెల్యే సీఎం అయ్యారు.
మన ఎమ్మెల్యే సీఎం అయినప్పుడు కూడా మనం ఈ వృత్తిలోనే కొనసాగితే, ఈ జీతమే తీసుకుంటే వచ్చిన లాభం ఏమన్నా ఉందా? ఏదో ఏదో ఎక్కడో ఏదో జరుగుతుంది, ఏదో డెవలప్ అవుతుంది. మన ఎమ్మెల్యే సీఎం అయినప్పుడు ఏకంగా డెవలప్ ఏదో అవుతుంది, ఏదో అవుతుందని ఒక 2-3 నెలలు బాగా స్ట్రగుల్ అయింది, మదనపడ్డ బాగా.
మదన పడ్డారు బాగా.
అప్పట్లో ఏమైంది, ఈ సోమనాథ చరిత్ర చదవడం, భూమి వాల్యూ పెరుగుతుందని అనేది కదా. అప్పుడు మన మన ఎమ్మెల్యే సీఎం అయినప్పుడు భూమి వాల్యూ ఖచ్చితంగా ఆటోమేటిక్గా ఫ్యాక్టరీస్ అవి డెవలప్మెంట్ చేస్తాడు, దానివల్ల భూమి వచ్చిందని చెప్పి కొంచెం ఏదో గుడి నమ్మకం.
ఓకే.
అప్పట్లో ఉండే చిన్నపాటి అమౌంట్తోనే నేను రియల్ ఎస్టేట్ లేకపోవడం జరిగింది.
రియల్ ఎస్టేట్లోకి ఎంటర్ అయ్యారు.
అంతే.
ఓకే.
రియల్ ఎస్టేట్కి 2004 5లో ఎంటర్ కావడం జరిగింది.
ఎంటర్ అయ్యారు.
దేవుని దయ వల్ల ధైర్యంగా చేసినాం, కష్టపడినాం. పెద్దలు దేవుని ఆశీర్వాదం, పెద్దల ఆశీర్వాదం ఉండేది. ఏదో అటా అటా పర్వాలే
మీరు కరెక్ట్గా ఎంటర్ అయ్యే టయానికే భూమి అనేది పెరిగింది కాబట్టి కరెక్ట్ టైంలో ఎంటర్ అయ్యారు.
పెరిగింది. 2005లో నేను ఎంటర్ అయినా 2008కి చరిత్ర తిరగరాశాను,
చరిత్ర అంటే చరిత్ర తిరగరాయడం అంటే ఎలా సార్ అది?
రియల్ ఎస్టేట్ చరిత్ర తిరగరాశాను. ఎట్లా భూములు కొని ప్లాటింగ్ చేయడము, వాటిని అమ్ముకోవడము, గవర్నమెంట్ కట్టాల్సింది గవర్నమెంట్ కట్టడము, మా ఓనర్ కట్టాల్సింది ఓనర్ కట్టి, మనం కట్టాల్సి మనం తీసుకునే అంత ఎంతో డెవలప్ అయింది.
సార్
అప్పట్లో అంతో ఎంతో మనం లాభంలో వచ్చిన ఆస్తులు అట్టా పక్కన పెట్టుకోవడం జరిగింది. అవి ఇప్పుడు 100 రెట్లు పెరిగినాయి.
మీరు కరెక్ట్ టైంలో రియల్ ఎస్టేట్లోకి ఎంటర్ అయ్యారు. రియల్ ఎస్టేట్లో జరిగిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా సార్?
రియల్ ఎస్టేట్లో జరిగిన సంఘటన అంటే అంతవరకు నేను కేవలం ఆర్టీసీలో మాత్రమే ఎస్సీఎస్ రెడ్డి అని గుర్తింపు ఉన్నది.
SCS Reddy,
SCS Reddy, సారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఎస్సీఎస్ రెడ్డికే గుర్తింపు ఉన్నది. రియల్ ఎస్టేట్లోకి వచ్చినాక దాన్ని ఎస్సీఎస్ రెడ్డి లింగాల శేఖర్ రెడ్డి అయింది.
లింగాల శేఖర్ రెడ్డి.
2005లో స్టార్ట్ అయింది లింగాల శేఖర్ రెడ్డి. 2008కి వచ్చేటప్పటికి దాదాపు ఒక ట్రెండ్ క్రియేట్ అయింది. కండక్టర్ అంట రియల్ ఎస్టేట్లోకి వచ్చినాడు, ఏదో చేస్తున్నాడు, పర్వాలే అది ఇదని అట్లా.
ఇప్పుడు ఈ ఏరియా అంతా మాట్లాడుకునే స్టేజ్కి వెళ్ళారు. కళల గురించి సార్ మీరు ఇందాక అన్నారు, కళలు ఏమన్నా మీరు ఉన్నాయా సార్ మీకు? మరి
నాకు స్టేజీ డ్రామా అనుభవం 88 నుంచే ఉంది. దుర్యోధన ఏకపాత్ర
దుర్యోధన ఏకపాత్ర
ఇప్పుడు కూడా కావాలంటే ఈ మధ్య 1 year back కూడా నేను వేయడం జరిగింది, వితౌట్ ప్రాక్టీస్.
1 year back కూడా చేశారు Without practice.
మాయల మరాఠీ, అది ఏకపాత్ర అభినయం, వీరబాహుడు అని ఒకటి సత్యహరిచంద్రలో ఉంటుంది.
మాయల
అవి మూడు నేను దాదాపు 60-70 నాటకాలు ఆడినా. టికెట్ నాటకాల్లో కూడా పోయి ఆడడం జరిగింది. కాకపోతే నేను డబ్బులు తీసుకోలే, మనం ఫ్రెండ్షిప్గా ఆడినప్పుడు నాటకాలు మంచి నాటక అనుభవం అయితే ఉంది.
లింగాల శేఖర్ రెడ్డి అని చెప్పి మీకు పేరు లింగాలని వచ్చింది. సో ఎందుకు ఆ పేరు వచ్చింది? ఆ పేరు వచ్చిన తర్వాత మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు?
తర్వాత 2005 నుంచి 2009-10 కల్లా అందరు నన్ను లింగాల శేఖర్ రెడ్డి అంటారు. నేను లింగాలకు ఏమి చేయలే, పుట్టిన ఊరిని లింగాల శేఖర్ పేరు వచ్చింది. కానీ ఆ లింగాల వ్యక్తి ఎవడో కనపడి ఇట్లా పలానా లింగాల శేఖర్ అంటే వాడు ఎవడో నాకు తెలియదని అనిపించుకోకూడదని చెప్పి ఆ లింగాల రాజకీయంలోకి చిన్న చిన్నగా పోవడం జరిగింది. ఫస్ట్ రాజకీయాలు లేకపోలే, లింగాలకు మనం ఏదో ఏదో చేయాలి మనం చేతనైనంత అని చెప్పి ఫస్ట్ 2011లో రామాలయం అభివృద్ధి చేసిన, సొంత డబ్బుతో 25 లక్షలు పెట్టి సొంత డబ్బులతోనే రామాలయాన్ని అభివృద్ధి చేశాను.
అంటే మీరు ఇప్పుడు లింగాల్లో ఉన్న రామాలయం ఏదైతే ఉందో మీరు సొంత డబ్బులే, మీకు ఎటువంటి రాజకీయ ప్రస్తావన ఏం లేదు, మీ సొంత డబ్బులతో రామాలయం డెవలప్ చేశారు.
సొంత డబ్బులే, ఏ రాజకీయ ఒక్క నాయకుడు తీసుకోలే. అది కాకపోతే సెంటిమెంటల్గా 4-5 మందితో తీసుకోమంటే అంత 5,000 10,000 చందా తీసుకునే, అది కూడా
మేజర్ పార్ట్ అయితే మీరే.
25 లక్షలు ఖర్చు, సొంత డబ్బులే డెవలప్ చేసి.
సొంత డబ్బులతో రామాలయం డెవలప్ చేశారు. ఆ తర్వాత ఎలా
తర్వాత రాజకీయాల్లోకి పోయి నేను 2012లో సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. అప్పుడు అంతకుముందు సర్పంచ్గా ఓడిపోయిన క్యాండిడేట్ సానుభూతి వల్ల ఆమె సానుభూతిలో గెలవలేకపోయినా, ఓడిపోయినా,
మీరు సర్పంచ్గా ఓడిపోయారు. మీరు లింగాలకి వెళ్ళారు, డెవలప్ చేశారు, పోటీ చేశారు, ఓడిపోయారు.
ఫెయిల్ ఓడిపోయినా.
అప్పుడేంది సార్ మళ్ళీ పరిస్థితి?
తర్వాత మామూలు ఓడిపోయినాక ప్రజలు నిందించుతా మళ్ళీ అక్కడ పోకుండా ఉండడం జరుగుతుంది. మనం ఇక్కడ ఓడిపోయినాము, ఓడిపోయిన తర్వాత మనం మళ్ళీ గెలిచాలా, చిన్నప్పటి నుంచి ఓటమిని ఒప్పుకునేవారు కదా,
పోగొట్టుకున్న చోటే సాధించాలన్నట్టు.
సాధించాలని అలవాటు ఉంది. తర్వాత మళ్ళీ 1 ఇయర్ తర్వాత నా మిస్సెస్ ఎంపీటీసీగా పోటీ చేయడం జరిగింది.
ఎంపీటీ
రాష్ట్రంలోనే రెండో స్థానం మెజార్టీ వచ్చింది, రెండో రాష్ట్రంలోనే
రెండో స్థానంలో సార్. అంటే ఇక్కడ సర్పంచ్గా ఓడిపోయిన ఒక సంవత్సరానికే ఎంపీటీసీగా పోటీ చేసినప్పుడు స్టేట్లోనే సెకండ్ ప్లేస్ వచ్చింది. సో ఎలా పాసిబుల్ అయింది సార్ అది?
సెకండ్ ప్లేస్ వచ్చింది. అంటే ఓడిపోయినారని అధైర్యపడలే, ఓడిపోయిన మీరు నాకు ఓట్లేనని ఏ ఒక్కరిని నేను నిందించలే.
ఓకే.
ఏమన్నా కానీ ఏది ఏమైనా మనం ఏం ఖర్చు పెట్టినా ఏం చేసినా అది మన స్వయంకృతమే కదా. వాళ్ళు ఎవరు నా ఇంటికాడికి వచ్చి నన్ను ఎవరు ఏం అడిగింటారు కదా, స్వయంకృతంగా పోయినాము. ఒక అయితే చిన్న చిన్న బాధ అయితే ఉంది, మనం ఇంత డెవలప్ చేసినా కూడా మనం ఎదగలేకపోయినాము అని.
లింగాల్లో మీరు డెవలప్ చేసిన ఏమైనా ఉన్నాయి సార్ కార్యక్రమాలు కానీ?
లింగాల్లో సొంత డబ్బులతో చేసింది మసీదు, చర్చి, కాశీనాయన గుడి, ఇవన్నీ నా చేతనంత నా సొంత డబ్బులు పెట్టి డెవలప్మెంట్కు సహకరించిన.
మసీదు, కాశీనాయన గుడి. మీరు ఎంటర్ అయిన టైంలో లింగాల్లో వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉందని చెప్పి విన్నాం సార్ అప్పుడు. సో దాన్ని ఎలా సాల్వ్ చేశారు?
వాటర్ ప్రాబ్లం మాకు చెరువులో ఉంటాయి, పక్క అన్ని కాలువలు మన నీళ్ళల్లో నిలబడుకున్నా కూడా పొంగి నీళ్లు తాగే పరిస్థితి లింగాల ప్రజలకు లేదు.
అంటే చుట్టూ నీళ్ళు ఉన్నాయి కానీ తాగునీరు నీళ్ళు.
ఉన్నాయి, నీళ్ళల్లోనే ఒక నిలబడుకున్నాం కానీ తాగే నీళ్ళు. అప్పుడు ఏదైనా ఏదో ఒకటి చేయాలా, ఈ శాశ్వతంగా పరిష్కారం కావాలా అనే ఆలోచనతో ఉన్నప్పుడు ఎప్పుడైతే పార్నపల్లె లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా చెరువులు కట్టిన లిఫ్ట్ అయినప్పుడు ఆ చెరువు కింద బోర్లు వేస్తే ఖచ్చితంగా వాటర్ పడుతుంది అనే ధైర్యంతో అంతకుముందు కూడా 2 బోర్లు వేసినారు, ఫెయిల్ అయినాయి.
ఫెయిల్ అయినాయి.
ఆ తర్వాత నేనే సొంతం పాయింట్ పెట్టి గవర్నమెంట్ అప్పుడు నిధులు కూడా ఏం లేదు, సొంత ధైర్యంతో బోర్లు వేయడము, పుష్కలంగా నీళ్లు పోవడము.
మీరే పాయింట్ పెట్టారు. ఓకే.
ఎంపీ గారి దగ్గర పోయి రిక్వెస్ట్ చేస్తే ఆయన నమ్మలే, అసలు లింగాల్లో మంచినీళ్ళు పడినాయా అని అన్నాడు.
అవును సార్, చాలా మంది ఎంపీ సార్ వచ్చినప్పుడల్లా వాటర్ ప్రాబ్లం చెప్తున్నారు.
ప్రతిసారి ఎంపీ సార్ రా, జగన్ సార్ రా, ఎవరున్నారా, అంతకుముందు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఇదే నీళ్ళ పోరాటమే, వాటర్ సమస్య.
లింగాలంటేనే వాటర్ సమస్య,
టీడీపీ లీడర్ వచ్చినా వైసీపీ లీడర్ వచ్చినా ఎవరు వచ్చినా వాటర్ సమస్యగానే ఉండేది. తర్వాత ఇట్లా వీడియోలను చూపించడం జరిగింది. అవినాష్ రెడ్డి సార్ గారు బాగా దానికి మళ్ళీ నిధులు సమకూర్చడము. తర్వాత ఈ శ్మశాన వాటికి లేదు మాకు, పెద్ద లోయ కొండ ఉండేది మాకంత.
శ్మశాన వాటర్.
శ్మశానం అంతా కూడా హిందూ అన్ని కమ్యూనిటీలకు కూడా రెండు రెండు సెంట్లలో ఆడే పుడ్చుకోవడం ఆడే చేసుకోవడం జరుగుతుంది. దాన్ని డెవలప్మెంట్ చేసేదానికి ముందుకు పోయి లాభాపేక్ష లేకుండా అంకిత భావంతో మనం మా శ్మశానాన్ని దాదాపు 2 సెంట్ల 2 ఎకరాలు చేసి అభివృద్ధి చేసాం.
తక్కువ స్థలం ఉన్నది. అంటే లింగాల మండలానికి 2 సెంట్లు ఉన్న శ్మశానాన్ని 2 ఎకరాలు చేశారు.
లింగాల గ్రామానికి, ఎగువలింగాల గ్రామానికి
ఎగువలింగ గ్రామానికి 2 సెంట్లు ఉండేది 2 ఎకరాలు చేశారు.
2 ఎకరాలు చేసాం. తర్వాత పక్కనే జడలయ్య మఠం అని చెప్పి అది కూడా పాడుపడిపోయింది.
జడలయ మఠం
ఆ జడలయ్య మఠం అక్కడ జడలయ్య అని అప్పుడు ఏదో పూర్వం ఉన్నాడు, మంచి జ్యోతిష్యం బాగా చెప్తాడు అది అంటాడు ఆయన. అది ఆ మఠాన్ని కూడా మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు దాంట్లో ఆడుకుంటాను నేను.
ఆడుకుంటా ఉన్నారు.
అప్పుడు ఇది బాగా దీన్ని ఏదైనా బాగా చేసింటే బాగుంటుంది ఎవరన్నా అని ఆలోచన చిన్నప్పుడు ఉండేది. ఆ తర్వాత మనమే ఎందుకు చేయకూడదని చెప్పి దాన్ని డెవలప్మెంట్కి పూనుకున్నప్పుడు సెంటిమెంట్ పెట్టారు, ఇది జరుగుతుంది అది అది జరుగుతుంది అట్లా ఇట్లా అని అన్నారు.
అంటే వీటిని వర్క్ స్టార్ట్ చేస్తే స్టార్ట్ చేసిన వాళ్ళకి ఏదైనా జరుగుతుంది.
ఒక స్టార్ట్ చేస్తే ఏదో ఆపదలు జరుగుతాయి, ఒకడెవడో కొమ్మ కొట్టిన దానికి చేయి పడిపోయింది, అది రకరకాలు అనుకున్నారు. నేను మిషన్ తీసుకొని పోయి ఏ ఆపద వచ్చినా నాకు మాత్రమే జరగాలి, ఎవరికి ఏం జరగకూడదని మొదలుపెట్టాను.
అంటే మీకు ఆపద వచ్చినా పర్లేదు అని చెప్పి ముందుకు పోయారు.
వచ్చినా పర్వాలే, అది నాకే జరగాల, ఈ మిషన్ ఆపరేటర్ కానీ ఊర్లో వాళ్ళకి కానీ ఎవరికి ఏమీ కాకూడదు, ఏమైనా నాకే అని మొదలుపెట్టడం జరిగింది. దేవుని వల్ల నా ఎవరికి ఏం కాలే.
ఎటువంటి ఆపద లేకుండా కంప్లీట్ అయింది.
అన్నీ అక్కడ ఉండేది అప్పుడు సమాధి, ఆ సమాధులన్నీ పాడుపడిపోయినాయి. అవన్నీ డెవలప్ చేసి ఆ పాడుపడి సత్రాలన్నీ తీసేసి మంచిగా బాగా చేసేది. స్కూల్, హై స్కూల్ పక్కనే బాగా చేసి ఇంకా తర్వాత హై స్కూల్కు నాకు ఏం అవకాశం వచ్చినా నేను చదువుకున్న హై స్కూల్కు ఎప్పుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నేను సహకరిస్తూనే ఉన్నాను.
హై స్కూల్ పక్కన ఓకే, రాజకీయాల్లోకి పోయారు, అక్కడ success అయ్యారు. తర్వాత ఇప్పుడు SCSR అనేది ఒక బ్రాండ్లా తయారైంది అనమాట. ఇప్పుడు ఇంక్లూడింగ్ నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మండపం చూశాను అనమాట. చూసినప్పుడు ఏమైందంటే నేను బెంగళూరులో ఉన్నాను, హైదరాబాద్లో ఉన్నాను ఫీలింగ్ వచ్చిందనమాట. ఎవరు అసలు ఈ SCSR ఎవరు ఇంత గ్రాండ్గా కట్టారు ఏందని నేను కూడా సొంతంగా ఫీల్ అయ్యా. సో దాని గురించి మీ మాటలో చెప్పండి సార్.
scsr kalyana mandapam కట్టేదానికి కారణం ఏదంటే కష్టపడి దేవుని సహకార, పెద్దల ఆశీర్వాదంతో, పిల్లల అభిమానంతో మనం అంతో ఎంతో 10 రూపాయలు డబ్బులు సంపాదించుకోవడం జరిగింది. ఇప్పుడు నేను కండక్టరు, అప్పుడు ఇప్పుడు కండక్టర్ అని చెప్పుకోవడానికి గర్వపడతాను. నేనేం ఇంకో రకంగా ఫీల్ కాదు నేను. ఈ అంతో ఎంతో నేను సంపాదించింది నా పిల్లలకు ఉపయోగపడాలా అంటే 10 మందికి తెలిసే ఆస్తి ఏదైనా ఒకటి ఉండాలా అని అనుకోవడం జరిగింది. అప్పుడు ఈ కళ్యాణ మండపం కట్టిన ఆస్తి ఏదైతే ఉందో అప్పుడు 2007లో చాలా తక్కువ రేటుకు అది కొనుక్కోవడం జరిగింది.
ఆ ప్లేస్ ఏదైతే ఉందో
ఆ ప్లేస్ అది అట్లే మిగిలిపోయింది. అప్పట్లో మనం ఏది చేయాలనుకున్నప్పుడు ఇంకా సినిమా థియేటర్లు ఇవి అవన్నీ దాని చరిత్ర అయిపోయింది. ఏదో ఒకటి మంచి కళ్యాణ మండపం కడితే 10 మందికి మనం మంచి శుభకార్యాలు చేసినట్టు ఉంటుంది అనే ఆలోచనతో మొదలుపెట్టడం జరిగింది. మొదలుపెట్టినప్పుడు నా అబ్బాయి, మా కొడుకే ఇంజనీర్, ఎవరులే కొడుకే ఇంజనీర్.
మీ కొడుకే ఇంజనీర్.
ఇంకా 30 ఏళ్ళ తర్వాత కూడా మంది లేటెస్ట్గానే ఉండాలరా, అట్లా ప్లాన్ చేయండి
అంటే ఇప్పుడు ఏదైతే టెక్నాలజీ ఏదైతే ఉందో దీంతో కట్టినది ఒక 30 years వచ్చినా సరే ఇది స్ట్రాంగ్.
ఉండాలని. బ్యాక్గ్రౌండ్ బాగుంది కాబట్టి లోన్ కూడా పుష్కలంగా ఇచ్చినారు. గవర్నమెంట్ లోన్ కూడా తీసుకున్నాము. లోన్ కూడా తీసుకొని కట్టిన టైం ఏదో బాగా మంచి పేరుంది, కన్వీనియంట్గా ఉంది. ఫస్ట్లో ఇంత కళ్యాణ మండపంలో పెళ్ళిళ్ళు ఎవరు చేసుకుంటారు అని అన్నారు 1 year.
Question mark.
అప్పట్లో కొంచెం ఇంత పెట్టి మనం డబ్బులు బ్లాక్ అయినది కాకుండా మనం అనుకునే లక్ష్యం నెరవేరలేదే అని అనుకున్నా. కానీ మా అబ్బాయి ఏది ఏమైనా మన బ్రాండ్ అంటూ వస్తుంది ఒక సంవత్సరం 2 ఏళ్లలో, అప్పుడు ఇబ్బంది ఉండదు అన్నాడు. ఇప్పుడు ఆ ఎవరు చేసుకుంటారనేది ఇప్పుడు ఇది లేకుంటే ఆడ చేసుకోవాలా పెళ్ళిళ్ళు అనే స్టేజ్కి
అంటే సార్ మీరు కట్టే ఆ టైంలో ఇంత గ్రాండ్గా చేసుకునే వాళ్ళు ఎవరు అనే క్వశ్చన్ మార్క్ వచ్చింది మీకు.
వచ్చింది.
కానీ ఇప్పటికీ అది ఫుల్ఫిల్ అయిపోయింది.
చాలా పెద్ద పెళ్ళిళ్ళు కూడా అయినాయి.
అవునవును సార్.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి సారు సీఎం కొన్నప్పుడు 2 సార్లు వచ్చినాయి. ఈ మధ్య బీటెక్ రవి వాళ్ళ రిలేటివ్స్ పెళ్ళయింది, వాళ్ళు భారీగా 10-11 వేలు జనాభా వచ్చారు. ఇప్పుడు ఎంత ఎంత పెద్ద పెళ్ళి అయినా కూడా అక్కడ మనం చేసుకోగలము అనే స్టేజ్కి వచ్చింది. దాంట్లో మనం పార్టీలకు అతీతంగా ఎవరి గౌరవం వాళ్ళకి ఇస్తాం.
అవును
ఫంక్షన్ హాల్ దగ్గర రాజకీయాలు ఉండవు.
రాజకీయాలు.
ఖచ్చితంగా ఏ పార్టీ వారైనా ఏ కులం వారైనా కూడా నాకు అందరూ నాకు సహకరించే వాళ్ళు ప్రతి ఒక్కరు నాకు దైవంతో సమానంగా భావిస్తారు.
అదే సార్, ఇంకోటి మేము ఈ మధ్య వినింది కొంత హైదరాబాద్ వల్ల పెళ్ళి ఒకటి జరిగినప్పుడు కూడా ఒక చిన్న కాంట్రవర్సీ జరిగిందన్నాము, అది ఒకసారి మీరు చెప్తారా సార్?
హైదరాబాదులో అమ్మాయి పులివెందుల అబ్బాయి, అమ్మాయి పులివెందుల అబ్బాయి, వాళ్ళు హైదరాబాద్లో చేస్తాం, పులివెందుల్లో కన్వీనియంట్ ఉండదు, మంటపాలు ఉండవు, మేము రామని అన్నదో ఇక్కడ ఈ అబ్బాయి వాళ్ళ బంధువులు ఛాలెంజ్ చేసి చెప్పినారు, మీ హైదరాబాద్లో పెళ్లి కంటే రిచ్గా చేస్తే మాకు అదేదో అమ్మాయికి ఇస్తారు కదా భరణం గిరణం, అది ఇవ్వండి లేకపోతే వద్దని చెప్పి ఛాలెంజ్ చేసి చేసుకున్నారు.
హైదరాబాద్ అమ్మాయి పులివెందుల అబ్బాయి. ఓకే సార్. వీళ్ళకి అంత కాన్ఫిడెన్స్ పెళ్లి కొడుకు వాళ్ళకి.
అంత కాన్ఫిడెన్స్.
తర్వాత రావడం జరిగింది. వచ్చి పెళ్ళి బాగా గ్రాండ్గా అయింది. ఓ 10-15 మంది గుంపు మాట్లాడుకుంటాను నేను ఫంక్షన్ హాల్ గురించి. అప్పుడు నేను కూడా పోయి సార్ నమస్తే సార్ అని, సార్ మీ సలహా సూచనలు ఏమైనా ఉన్నాయి సార్ దీంట్లో, సిటీ నుంచి వచ్చారు కదా అని. అంటే మీరు ఓనర్ అండి, ఓనర్ సార్, అవును సార్ అని. ఆయన వాళ్ళు బాగా విన్నారనమాట. ఇంత పెద్ద కళ్యాణం అంటే కూడా ఇంత వినయంగా వచ్చి మమ్మల్ని అడుగుతారు, మీరు కండక్టర్ అంట కదా, మీరు పైకి వచ్చిన దానికి ఇదేనేమో మీ వినయ విధేయతలేనేమో అని అనడం జరిగింది. అది అట్లాంటి కొంచెం జీవితంలో మర్చిపోలేనిది.
బట్ సార్ పార్కింగ్ ప్లేస్ కూడా ఎక్కువ ఉందని విన్నాము. ఎన్ని పార్కింగ్ ఉంటుంది సార్? సార్
మొత్తం 5 ఎకరాలు అది 5 ఎకరాల్లో పూర్తిగా ఉంది సార్.
స్థలం అంతా 5 ఎకరాలు సార్?
అది దాదాపు 700-800 వెహికల్ పడతాయి.
700 వెహికల్.
Vehicle 10,000 జనాభా వచ్చినా కూడా ఇబ్బంది పడకుండా డైనింగ్ కానీ హాల్ కానీ కిచెన్ అంతా కంఫర్ట్గా ఉన్నది.
Okay sir. మన స్టేట్లో ఏ పొజిషన్లో ఉంటుంది సార్ పార్కింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే మనం? మన
మేము చూసిన కాడికి మనకంటే ఫంక్షన్ హాల్ పెద్దది ఎక్కడ నేను చూడలే.
ఒకటి ఇక్కడ ఇంకోటి మాజీ సీఎం గారు కూడా మిమ్మల్ని ఏదో ప్రశంసించారని చెప్పి.
ఆ సీఎం సార్ వచ్చినప్పుడు పక్కన నిలబడుకుంటే పిలిచి pulivendula నిలబెట్టినామన్నా శేఖరన్న నేను.
తర్వాత సార్ మీ లైఫ్లో అంటే ఎడ్యుకేషన్ పరంగా, మీ ఫ్యామిలీ పరంగా, అంటే మీ కొడుకు చదువు సంబంధించి ఏమైనా జరిగిన ఇన్సిడెంట్స్ ఏమైనా ఉన్నాయా?
ఆపదలు సంపదలుగా మారతాయి అని పెద్దోళ్ళు చెప్తుంటారు కదా, దానికి కారణం ఏంటంటే నా అబ్బాయి ఇంటర్మీడియట్ అయిపోతేనే బీటెక్ చేర్చాలని చెప్పి కర్ణాటక అంతా తిరిగి లాస్ట్ చిక్బల్లాపూర్లో 3 లక్షలు డొనేషన్ ఫీజు కట్టేట్టుగా మాట్లాడుకొని వచ్చినాం.
ఇంటర్ అయిపోతానే బీటెక్ కోసం
ఇంటర్ అయిపోతానే ఇక్కడ వస్తే మా కొడుకు సబ్జెక్ట్ పోయింది.
సబ్జెక్ట్ ఇంటర్లో సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యారు,
సబ్జెక్ట్ పోయింది. ఇంకేమి చెప్తామని అనుకున్నప్పుడు అప్పుడు ఇన్స్టెంట్ ఎగ్జామ్స్ అని నెలగా పెడతాను. ఆ ఇన్స్టెంట్ ఎగ్జామ్లో వీడు పాస్ అయినాడు.
పాస్ అయినా
అక్కడ కాలేజ్ వాళ్ళు ఫోన్ చేశారు, మాకు డొనేషన్ 3 లక్షలు వద్దు, ఓన్లీ ఫీజు కట్టమని.
ఓన్లీ ఫీజు కట్టి
అప్పుడు అనుకునే దైవం నా పక్క ఉన్నాడు, ఈ ఆపదలు సంపదలు అవుతున్నాయి. నా జీవితంలో అట్లా చాలా జరిగినాయి, దానివల్ల నేను పైకి వచ్చిన.
ఇప్పుడు చాలామంది పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలు ఫెయిల్ అయిపోతే వాళ్ళు ఏదో ఒక డిప్రెషన్ లేకపోవడమో, వీనికి చదువు రావడమో అని పేరెంట్స్ అనుకుంటున్నారు. అలాగే స్టూడెంట్స్ కూడా అనుకుంటున్నారు అన్నమాట, నేను ఫెయిల్ అయితేనే నేను ఎందుకు తరంగానేమో అని. కానీ మీ విషయంలో మాత్రం ఫెయిల్ అయిన ప్రతిసారి మీకు ఒక అడ్వాంటేజే జరిగింది.
అది జరిగింది.
సార్, సో ఖచ్చితంగా దీని అయితే కన్సిడర్ చేసుకోవాలి.
దాని సమస్య ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆపద జరిగినప్పుడు దాని సంపదలుగా ఎట్లా మార్చుకోవాలనే ఆలోచన, కష్టపడాలనే ఆలోచన ఉండాలి. కానీ ఫెయిల్ అయితేనే కుంగిపోవడం అనేది కరెక్ట్ కాదేమో. అందులో దాంట్లో ఆ విషయంలో నా మిస్సెస్ కూడా చాలా అండగా ఉంటుంది. అట్లా ఏదైనా ఫెయిల్యూర్ అయినప్పుడు కూడా ఆమె చాలా ధైర్యం చెప్పింది. నేను కూడా ఒకసారి ఆ డిప్రెషన్ లేకపోయిన కాలాలు ఉన్నాయి, ఆమె చాలా ధైర్యంగా చెప్పి చాలా ముందుకు తీసుకుపోయేంత అట్లా ఆమె పాత్ర దండిగా ఉంది.
మరి సార్ మీరు మీకు ఎవరైతే విద్య నేర్పిన గురువు కానీ, మీకు సపోర్ట్ చేసిన గురువు కానీ చాలా ఎక్కువ రెస్పెక్ట్ చేస్తారని విన్నాను. ఏ విధంగా మీరు రెస్పెక్ట్ చేస్తున్నారు సార్?
ఇప్పుడు ముందు ఫస్ట్ నాకు విసి రోసిరెడ్డి గారు అని చెప్పి ఆయన నాకు ఫస్ట్ ఆదరించింది, బస్ ఓనర్. నా ఇంట్లో ఫోటో కూడా ఉంటుంది ఆయన. ఇంక కొంచెం ముందుకు వచ్చినాక నాకు వైఎస్ భాస్కర్ రెడ్డి సారు కర్త కర్మ క్రియ బ్యాక్ బోన్ ఆయన.
అట్లనే నేను ఏ రోజు కూడా ఆయన పేరు చెప్పి ఏ పార్టీతో కాంట్రవర్సీ పోలే, ఏ ఒక్కరిది సొమ్ము ఒక్క రూపాయి తీసుకోలే.
ఓకే.
ఏదైనా కానీ నిజాయితీగానే ముందుకు పోయినాం. అప్పట్లో ఆయన ఆశీర్వాదం ఉండేది, ఇప్పుడు భాస్కర్ సార్ ఆశీర్వాదం దాంట్లో ఉంటుంది. అంత సమస్యలే నాకు. అప్పుడు ఈశ్వరరెడ్డి గారు ఉన్నంత వరకు ఆయన దైవంతో సమానం, ఇప్పుడు వైఎస్ భాస్కర్ సార్ నాకు దైవంతో సమానం. దాంట్లో అట్లనే నేను ఇతర పార్టీలు నేనేం కించపరచలే, నేను ఇంకోని తక్కువ నేను చెప్పడం లేదు.
అవును.
నేను అన్ని పార్టీలు కూడా అట్లా ఎత్తుకుంటే 1986 బస్సులు జాతీయమైన దానికి కారణం అప్పుడు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు.
ఎన్టీ రామారావు.
ఎన్టీ రామారావు జాతీయం చేయడం వల్లే ఈ స్టేజ్కి వచ్చినాం.
ఆర్టీసీలోకి రావడము
ఏది ఏమైనా ఒక మనిషికి మనం ఇవ్వాల్సిన లక్ష 2 లక్షలు డబ్బులు మర్చిపోయి ఈకపోయినా పర్లేదేమో కానీ చేసిన మేలు మర్చిపోవడం అంటే జరగకూడదు.
జరగదు.
ఎవరైనా కూడా చేసిన మేలు మర్చిపోయినోడు నాకు తెలిసి పైకి రాడు.
అవును. వృద్ధిలోకి రావడం. సార్, మీరు లింగాల గ్రామానికి ఇంకా ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు చేశారా?
మా ఊరికి వేబిడ్జి లేదు,
కాటా.
కాటా. వాళ్ళు ఏం చేస్తారంటే వ్యాపారస్తుడు అన్న వెలిదెళ్ళకు రాండి కాటాకు అంటాడు.
వెల్దన్లకు.
7 గంటలకు పోయి రైతు ఆడ కూర్చుంటే వాడు 9కి వస్తాడు. ఇప్పుడు ఎవరు అంతా రైతులు అంతా ఇద్దరిద్దరే ఉండారు, పిల్లలు చదువుకుంటుంటే మా భార్యాభర్తలు మాత్రమే ఉండారు. ఆడ 7 గంటలకు పోయి కూర్చుంటే వాడు 9కి వచ్చాడో 10కి వచ్చాడో తెలియదు. అంతవరకు ఇక్కడ తోటలో కూలీలకు దిక్కులే. ఇదేంది ఇది మనకు ఏ అర్ధరాత్రి మతికొచ్చింది, ఈడేంది ఇట్లా ఇప్పట్లకు రా ఇట్లా వెళ్దలకు రా అంటారే, మనం ఎందుకు పెట్టకూడదు అని చెప్పి అప్పటికప్పుడు రైతుల కోసం వేయింగ్ మిషన్ పెట్టడం జరిగింది. వేయింగ్ మిషన్ పెట్టాక వాటర్ కన్వీనియంట్ కావాలండి, అది ఏదో వాటర్ ప్లాంట్ పెట్టండి.
Mineral
ఆ వాటర్ ప్లాంట్ కొన్ని వేల మంది ఫ్రీగానే తగ్గిపోతుంటారు. ఏమన్నా క్యాన్కు ఒక 50% అది కరెంట్ బిల్ కూడా రాదు, 5 రూపాయలు ఇస్తారు. దాదాపు మామూలుగా రస్తా పోయేవాళ్ళు 2 లీటర్ల బాటిల్ పట్టుకుపోయినా తాగినా మేము డబ్బులు తీసుకోం. ఇది కూడా ఒక రకంగా పరోక్షంగా దేవుని మనకి ఇచ్చింది మనం ప్రజలకు చేస్తున్నాం.
Okay sir, thank you sir.